అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల ఇరవై తొమ్మిదవ భాగం. రచయిత వనజ గారు. ఇల్లీగల్ పనులు పక్కన పెడితే రాబర్ట్ సిటీలో డబ్బు పరపతి ఉన్న మనిషిగా పెద్ద పెద్ద వాళ్ళకి సుపరిచితమే. అసలు ఇదంతా ఎలా జరిగింది అని రాబర్ట్, ప్రసాద్, భానుమూర్తి డిస్కషన్ పెట్టారు. ఇక్కడ భానుమూర్తికి ప్రసాద్ కూడా రాబర్ట్ పార్ట్నర్ అని తెలియదు. సార్, ఆ బాడీ మీద ఒకరివి blood and finger prints trace అయ్యాయి సార్ అని క్రైమ్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేసి పోలీస్ డాగ్స్ని తీసుకొని అవి వెళ్తున్న వైపు వెళ్ళారు. అర్జున్ కూడా సైలెంట్గా వాళ్ళ వెనకే వెళ్ళాడు. అది రాబర్ట్ గెస్ట్ హౌస్ని. తీరా అక్కడికి వెళ్ళాక ఒక గది వైపు చూస్తూ డాగ్స్ బార్క్ చేస్తూ ఉంటే లోపల నుండి లాక్ చేసిన ఆ రూమ్ని పగలగొట్టి ఓపెన్ చేశారు. అందులో ఒక అమ్మాయి బెడ్ మీద పడిపోయి ఉంది. ఆమె ఒంటి మీద అస్తవ్యస్తంగా బట్టలు ఉన్నాయి. మొత్తం నెయిల్ మార్క్స్, రక్కిన కొరికిన ఘాట్లు ఉండడంతో ఆ సీన్ కవర్ చేస్తున్న మీడియా దగ్గరికి వెళ్ళి ఫేస్ మాత్రమే న్యూస్లో రావాలని స్ట్రిక్ట్గా చెప్పాడు. సో ప్రెస్ వాళ్ళు భయపడి ఓన్లీ ఆమె ఫేస్ని మాత్రం కెమెరాస్లో బంధించి జనానికి అందించారు. అక్కడ ఒక బాడీ అతన్ని చంపింది ఈమె అని ఒళ్ళు మొత్తం ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. దాని ఆధారంగా వస్తేనేమో ఇక్కడ ఆ అమ్మాయి కూడా చనిపోయి పడి ఉంది. ఇదంతా ఒక బ్లాంక్ సీన్గా మారిపోయింది అందరికీ. Total head of the department నుంచి అర్జున్కి కాల్ వచ్చింది. మొత్తం టూ కేసెస్ అతనే టేకప్ చేయాలని. కాస్ రెండు రోజు జరిగింది అతని జ్యుడిషియల్లోనే కాబట్టి అరగంటలోనే అర్జున్కి కేసుకి సంబంధించిన అన్ని రైట్స్ ఇస్తూ ఒక ఆర్డర్ అతనికి చేతికి అందింది. ఇదంతా కూడా సీఎం ప్లాన్. ఇక అర్జున్ ఏం చేసినా ఆపేవారే లేరు. ఈవెన్ బ్లాక్ షీప్ ప్రసాద్ కూడా. టీవీ ప్రత్యక్ష ప్రసారం చూస్తున్న సిరికి ఒక పక్క గర్వంగా ఇంకో పక్క భయంగా ఉంటే నిషా పక్కన కూర్చొని టీవీని చూస్తోంది. కన్నా నిషా అయితే ప్రౌడ్గా ఫీల్ అవుతూ అర్జున్ ప్లాన్కి అతని ఇంప్లిమెంటేషన్కి ఇంప్రెస్ అయిపోయి మరీ చూస్తున్నారు. ఇప్పుడు ఆ ప్లేస్ మొత్తం అర్జున్ కంట్రోల్లోకి వచ్చేసింది. రాబర్ట్ తన గెస్ట్ హౌసే కాబట్టి మౌనంగా ఉన్నాడు. ఆ అమ్మాయి ఒంటి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ ఇంకా బ్లడ్ శాంపిల్స్ ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించి టెస్ట్ చేయించమన్నాడు అర్జున్. మొత్తం ఆ సిటీ అంతా వన్ మ్యాన్ షో లాగా అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మళ్ళీ పోలీస్ డాగ్స్ హెల్ప్ తీసుకుంటే అది పక్క రూమ్లో సలీం విడిచేసిన బట్టల చుట్టూనే తిరగడంతో ఆ అమ్మాయిని చంపింది సలీంనే అని కన్ఫర్మ్ చేశాడు అర్జున్. రాబర్ట్కి అయితే అసలు అర్థం కావడం లేదు ఏది కూడా. రహీం, మొన్న నువ్వు చెప్పింది ఈ అమ్మాయి గురించేనా? హా భయ్యా, మొత్తం సెటిల్ చేశాడు సలీం బాబు. ఇంకా ఆ అమ్మాయికి డాక్టర్ తోటి ట్రీట్మెంట్ కూడా నేనే ఇప్పించాను. కానీ ఎలా ఈ అమ్మాయి చనిపోయిందో, అసలు ఎలా సలీం బాబుని చంపిందో నాకు అర్థం కావడం లేదు భయ్యా అంటూ ఒక పక్క నిల్చొని ఉన్నాడు. మధ్యాహ్నం వరకు అవి ఇవి అని అన్నీ చేసి ఫైనల్గా అందరికీ ఒక డిక్లరేషన్ ఇచ్చాడు. సలీంని చంపింది పడిపోయి ఉన్న ఆ అమ్మాయి అని, ఆ సలీం వల్ల అమ్మాయి నరకం చూసి కొన ఊపిరితో అతన్ని చంపి తను చనిపోయిందని. దాంతో ప్రెస్ వాళ్ళు కొంత శాంతించినా మహిళా సంఘాలు మరి ఆ శాండీ కేసుని ఏం చేస్తారు సార్ అని అడిగారు. ఇప్పుడేగా మేడం ఈ కేసు సాల్వ్ అయ్యింది, మీరు వెళ్ళి లంచ్ చేసి రండి, తర్వాత చూద్దాం అని చెప్పాడు అర్జున్. మధ్యాహ్నం రెండు కలా ఇంకా రాబర్ట్ దుఃఖంతో సలీంకి తదుపరి కార్యాలు చూడటానికి బాడీని తీసుకోవడానికి పర్మిషన్ అడిగాడు రాబర్ట్. ఆ ఉండండి రాబర్ట్ గారు అంటూ ఆ గెస్ట్ హౌస్లో సలీం ఫొటోస్ అన్ని మీడియా ముందు పెట్టాడు అర్జున్. ఏంటన్నట్టుగా అందరూ చూస్తుంటే శాండీ కేసులో కూడా నేరస్తుడు ఈ సలీం అని చెప్పి సాక్ష్యాలతో సహా హయ్యర్ అఫీషియల్స్కి మీడియాకి రిప్రజెంట్ చేసి సబ్మిట్ చేసేశాడు అర్జున్. నేరం చేసినవాడు బలైన వారు ఎవరూ కూడా బ్రతికి లేనందువల్ల కోర్టు కూడా ఏం చేయలేక కేసుని కొట్టేసింది. అప్పటికి కానీ అర్జున్ మైండ్ ప్లెజెంట్గా మారలేదు. ఏకాంతంగా ఉండే ప్లేస్లో సారథిని జీప్ ఆపమని చెప్పి సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అర్జున్. నీకిందాకే మర్యాదగా చెప్పాను, అడిగిన వాటికి బుద్ధిగా జవాబులు చెప్పని, మళ్ళీ ఈ సైలెన్స్ ఏంద్రా వెధవా అంటూ బూటుకాలతో నాలుగు తగిలించాడు అర్జున్. ఇలా కాదురా అంటూ గన్ తీసి అతని నోట్లో పెట్టి ట్రిగ్గర్ మీద ఫింగర్ని పెట్టి అర్జున్ కోపంగా చూసేసరికి చెప్తాను చెప్తాను అంటూ తన చేతులు ఊపేసరికి చెప్పు అన్నట్టుగా గన్ తీసేశాడు అర్జున్. మా నాన్న చుట్టుపక్క ఊర్లలో నాటుసారా అమ్ముతూ ఉండగా మాకు రాబర్ట్ అనే వ్యక్తి పరిచయం అయ్యారు. డ్రగ్స్ కోసం అతని దగ్గరికి వెళ్ళేవాడు. ఆ డ్రగ్స్ కలిపిన మందు తాగితే అందరూ మందుకు బానిసలైపోయి అదే మందు కోసం ఎగబడతారని రాబర్ట్ దగ్గర మా నాన్న డ్రగ్స్ తీసుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి ఏదో పని కోసం పొగాకు కావాల్సొచ్చి అందుకని మా నాన్న మా ఊరలో పడిన పొగాకుని గవర్నమెంట్కి తెలియకుండా రాబర్ట్కి సప్లై చేసేవాడు. ఇద్దరికీ వాళ్ళు చేసే బిజినెస్ అచ్చి రావడంతో రాబర్ట్ అనే అతనే రెండు ప్లాటినం బ్రేస్లెట్స్ కొని ఆయన పేరు మీద ఆర్ అని ఇంకా మా నాన్న పేరు మీద పి అని ఉండేలాగా ఇచ్చాడు. అది నాకు నచ్చి నేను వేసుకుంటూ ఉన్నాను. ఇంకొకటి తన కొడుకు సలీం దగ్గర ఉందని తెలుసు అంటూ అని అంటూ చెప్తూ అప్పటికే ఒంట్లో ఉన్న శక్తి అంతా నశించిపోయేసరికి పడిపోయాడు బుల్లిబాబు. అంతా విన్న అర్జున్ బుల్లిబాబు పడిపోయేసరికి తన చేతిని జీప్ కేసి కొట్టి ఒక కాలు టైర్ మీద పెట్టి నడుం మీద ఇంకో చేతిని పెట్టుకుని ఆలోచిస్తూ ఉన్నాడు. వెంటనే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి సలీం ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పమని అన్నాడు. ఐదు నిమిషాలు అతని లొకేషన్ ట్రేస్ అయ్యాక సారథితో కలిసి వెళ్ళాడు అర్జున్ ఆ ఫామ్ హౌస్కి. మధ్యలో ఈ బుల్లిగాడి కోటింగ్ కొట్టి అదే గోడౌన్లో ప్యాకింగ్ చేసేశాడు మన పోలీస్ బాబు. అప్పటికే బాగా రాత్రి అయిపోవడంతో మత్తు తగ్గిన సలీం మళ్ళీ ఆ అమ్మాయి రూమ్ వైపుకు వెళ్ళాడు. డాక్టర్ అండ్ నర్సులు వచ్చి ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇచ్చి డ్రెస్ మార్చేసి వెళ్ళిపోయారు. అప్పుడప్పుడే కొంచెం శక్తి వచ్చినట్టుగా కళ్ళు తెరిచింది ఆ అమ్మాయి. అంతలో మళ్ళీ ఆ రూమ్లోకి వచ్చాడు సలీం. ప్లీజ్ సార్, నా వల్ల కాదు సార్, ఇంకా అంటే చనిపోయేలాగున్నాను, ప్లీజ్ సార్ లీవ్ మీ అని లేవడానికి కూడా బాడీ సహకరించగా బెడ్ మీద నుండే సలీంని ప్రాధేయపడింది ఆ అమ్మాయి. అలాగే నీ వల్ల కాదంటే నా ఒంట్లో వేడిని ఎవరు చల్లార్చుతారే అని అంటూ.
తూలుతూ ముందుకు వచ్చి ఆ ఆమె మీద పడి మరోసారి చేసిన దగ్గరే మళ్ళీ మళ్ళీ గాయాలని చేస్తూ ఆమెని ఆక్రమించుకోవడం మొదలుపెట్టాడు సలీం. ఏడవడానికి కూడా ఒంట్లో ఓపిక లేక నోరు రానంటుంటే కన్నీళ్లు మౌనంగా కిందకి జారిపోతున్నాయి. అప్పుడే ఆ ఫామ్ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు అర్జున్ బాబు. మొదట అడ్డుకున్న ఇద్దరి బాడీగార్డ్స్ని మట్టి కరిపించి ముందుకు వచ్చాడు. అక్కడే ఉన్న రహీం కూడా ఎదురొస్తూ ఉంటే ఒకటి పీకి ఆ తర్వాత ఎక్కడ్రా నీ కుయ్యాగాడు అని అంటూ లోపలికి వస్తూ రూమ్స్ ఓపెన్ చేస్తున్నాడు అర్జున్. ఓయ్ పోలీస్, ఎవరి ప్లేస్కి వచ్చావో, ఎవరి గురించి అడుగుతున్నావు అంటూ రహీం అడ్డుపడుతున్నా కూడా రూమ్స్ అన్నీ ఒక్కోటి ఓపెన్ చేశాడు అర్జున్. కానీ ఒక రూమ్లో జరిగేది చూసి వెంటనే కళ్ళు మూసేసుకున్నాడు అర్జున్. ఒక నిమిషం అలాగే ఉండి తనలో ఒక పురుషుడు అన్న ఫీలింగ్ నుండి కాకుండా పోలీస్గా తన కర్తవ్యాన్ని పాటించాలి కాబట్టి గుండెని రాయి చేసుకుని వెళ్ళి వెనక నుంచి ఈడ్చితన్నాడు అర్జున్ సలీంని. మత్తు ఎగిరిపోయి ముందుకు పడిన అతను వెనక్కి తిరిగేలోపే అర్జున్ మళ్ళీ తన్నడంతో డోర్ దగ్గరికి పోయి పడ్డాడు సలీం. ఇటువైపుకు తిరిగి సారీ మా అని అంటూ కింద పడిన పైటని ఆ అమ్మాయికి ఇచ్చి టేబుల్ మీదున్న గ్లౌస్ తీసుకున్నాడు అర్జున్. అప్పటికే అతని మైండ్లో ఒక ప్లాన్ సిద్ధంగా ఉండడంతో గ్లౌజెస్ వేసుకుని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టుకుంటూ హాల్ వరకు వెళ్ళాడు అర్జున్. రహీం మధ్యలో దూరి నాలుగు తన్నించుకొని పక్కకొచ్చి రాబర్ట్కి కాల్ చేశాడు. అతను కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో మా భయ్యా వస్తాడు, వచ్చి నీ పని చెప్తాడు అని అంటూ రాబర్ట్ దగ్గరికి బయలుదేరాడు. అర్జున్ మాత్రం ఆ పార్ట్ ఈ పార్ట్ అని చూడకుండా ఎక్కడ పడితే అక్కడ తంతూ కొడుతూ ఉన్నాడు. నెత్తురు కారుతూ ఉన్న సలీంని హాల్లో వదిలేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు అర్జున్. అప్పటికే ఆ అమ్మాయి ఊపిరి అందక కొట్టుమిట్టాడుతూ ఉంది. సార్, నన్ను కాపాడండి సార్, మా నాన్నని నేనే చూసుకోవాలి, నన్ను బెదిరించి తీసుకొచ్చారు సార్ అని అంటూ అర్జున్ వైపు చేతులు చాపి కాపాడమన్నట్టుగా చూస్తూ ముక్కలు ముక్కలుగా మాట్లాడింది. అర్జున్ వెళ్ళి ఆమె చేయి పట్టుకుని నీకేమీ కాదుమా అని అంటూ దగ్గరికి వెళ్ళేలోపే చేయి కిందకు దించేసి తన తుది శ్వాసని విడిచేసింది ఆ అమ్మాయి. మరోసారి అదే ప్లేస్లో శాండీ కనపడేసరికి అర్జున్ కంట్లో నీళ్లు తిరిగి అవే నిప్పురవ్వల్లాగా మారి ఒళ్ళంతా రాజేసుకొని ఉగ్ర రూపంతో బయటికి వెళ్ళాడు. సలీంని ఒంటి మీద అండర్వేర్ తప్ప ఇంకేం లేకుండా చేసి తన కసితీరా కొడుతూ లాక్కుంటూ పోయి జీప్లో పడేశాడు అర్జున్. సారథి డ్రైవ్ చేస్తూ ఎక్కడికి సార్, స్టేషన్ కా అని అడిగితే తల అడ్డంగా ఊపుతూ బ్రిడ్జి కిందకు పోనీ అంటూ చెప్పాడు అర్జున్. సలీంని కిందకి తోసి తను దిగి ఒక ప్లేట్ తీసుకున్నాడు. నిన్ను మామూలుగా అయితే జైల్లో వేసేవాణ్ణిరా, కానీ రెండు నిండు ప్రాణాలు నీ కొవ్వుతో బలిచ్చావు కదా, దానికి ఆ శిక్ష అస్సలు న్యాయం కాదు అని అంటూ బాడీ మీదంతా కూడా చీరేస్తాడు అర్జున్ ఘాట్లు పెడుతూ. మా నాన్న వచ్చాడనుకో నీ ఉద్యోగం నిన్ను రెండూ లేకుండా చేస్తాడు. అప్పటి వరకు నువ్వు బతకాలి కదరా బేవర్స్, అయినా నీ నాన్న వచ్చినా పెద్దగా పీకేదేమీ లేదులే అని అంటూ మొత్తం అంతా చీరేస్తూ గుచ్చుతూ రక్తంతో ముగ్గులు వేశాడు అర్జున్. చివరిగా అతని మెయిన్ పార్ట్ని కూడా కట్ చేసి బ్రిడ్జ్ కింద వేలాడదీసి వెళ్ళిపోయాడు అర్జున్. ఒళ్ళంతా మంట, అరికాళ్ళ వరకు కారుతున్న రక్తం, ముఖ్యంగా అతని సెన్సిటివ్ ప్లేస్లో ఇస్తున్న పెయిన్. గాలికి సముద్రం నుండి వచ్చే చిన్న ఇసుక రేణువులు రక్తం కార్చున్న దగ్గర ఇరుక్కుని పోయి దీనికంటే చావే నయం అనిపిస్తూ ఉంటే తను ప్రతి ఆడపిల్లకి ఇచ్చిన నరకం ఇప్పుడు అనుభవిస్తూ గావు కేకలు పెడుతూ ఉన్నాడు సలీం. అరిచి అరిచి ఎప్పటికో ఆ అరుపులతో పాటు ప్రాణం కూడా వదిలేశాడు. తెల్లారి చేపలు పట్టడానికి వచ్చిన వాళ్ళు చూసి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. ఆ తర్వాత జరిగిందంతా మీకు తెలుసు కదా. తెల్లారుజామున వెళ్ళిన అర్జున్ సంధ్య వేళలో ఇంటికి వస్తే అప్పటి వరకు న్యూస్ చూస్తూ శాండీ కేసులో నేరస్తుడికి పట్టిన శిక్షకి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది సిరి. అర్జున్ వేడి వేడి నీళ్ళతో స్నానం చేసి నిన్నట్టుండి పడిన టెన్షన్కి అలసట తీర్చుకొని అలా బెడ్ రెస్ట్కి ఆనుకున్నాడు. ఫ్రెష్ అయి వచ్చి అతడిని అర్థం చేసుకున్న సిరి వెళ్ళి భోజనం తనే స్వయంగా తినిపించింది. వెళ్తున్న ఆమెని లేపేశాడు అర్జున్. ఆమె ఒడిలో తలపెట్టుకున్నాడు అర్జున్. ఎంత తను పోలీస్ అయినా కూడా తను మనిషేగా, చట్టాన్ని న్యాయాన్ని కాపాడాలనుకుంటాడే తప్ప ఒక మనిషి ప్రాణం విలువ ఏంటో తెలియనంత మూర్ఖుడు కాదతడు. కానీ పరిస్థితి అలా వచ్చింది. ఇప్పుడు ఆ సలీంని తెచ్చి జైల్లో వేస్తే మళ్ళీ రాబర్ట్ సాయంతో నిమిషంలో బయటికి వచ్చేస్తాడు. అలాంటి వాడికి ఇదే సరైన శిక్ష, ఇంకొకరికి గుణపాఠం అని తనకు తనే సర్ది చెప్పుకుంటూ కళ్ళు మూసుకున్నాడు అర్జున్. ఏమైంది అర్జున్ గారు అంది సిరి అతని తల నిమురుతూ. ఊహు, శాండీ కేసులో హ్యాపీనేనా అని అడిగాడు. చాలా. అసలు అతని వల్ల ఇంకో అమ్మాయి కూడా బలైపోయింది. తనే ఆ నీచుడిని శిక్ష వేయడం చాలా బాగుంది. అదే జరగాలి వాడికి. ఆ అమ్మాయి భలే చేసింది కదా అని కిందకి వంగి అర్జున్ని చూస్తూ అడిగింది సిరి. అవును అన్నట్టుగా నవ్వి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు అర్జున్. నిజం చెప్పి ఆమెను బాధ పెట్టలేక, భయపెట్టలేక. నేను భయపడతానని అబద్ధం చెప్తున్నారా అర్జున్ గారు? అంతా చేసింది మీరే అని నాకు బాగా తెలుసు అనుకుంటూ అర్జున్ నుదుటి మీద పెదవులు అద్ది తను పడుకున్న అర్జున్ గుండెలకి మీదకి తెచ్చుకుంది. మరోసారి ఆమె ఎదపై పసిపిల్లవాడైపోయాడు అర్జున్ బాబు. భార్యాభర్తలంటే అంతేనేమో కదా. అర్జున్ రెండు రోజుల నుండి పడిన టెన్షన్కి ఆ రోజు రాత్రి సిరి ఎద మీద పసిపాపాయిలాగా బజ్జుని పొద్దున్నే కాస్త లేట్గా లేచాడు. కాస్త అంటే మనలాగా కాదులేండి, ఆరు ఆరున్నర గంటలకి అంతే. అతను లేచేసరికి సిరి ఎప్పుడో ఫ్రెష్ అయిపోయి చీర కట్టుకుంటోంది. యాక్చువల్లీ అర్జున్ సిరి చీర కట్టుకి ఎప్పటికప్పుడు ఫిదా అయిపోతూ ఉంటాడన్నమాట. ఆ చీరకట్టులో ఏం కనికట్టు ఉందే, నన్ను అలా పడేస్తూనే ఉంటావు అనుకుంటూ ఫుల్ టెన్షన్ ఫ్రీగా నిద్రపోవడంతో మైండ్కి బాడీకి రిలాక్సింగ్ అనిపించి ఒళ్ళు విరుచుకుంటూ సిరి వైపు చూస్తున్నాడు పోలీస్ సింహం. సిరి అంటూ ముద్దుగా పిలిచాడు అర్జున్. హా సిరి. ఏంటి అర్జున్ గారు, ఒకసారి నా కోసం డ్రెస్ వేసుకోవచ్చుగా? కోవచ్చు. మరేం వేసుకో. కానీ కోను. ఏ? నాకు చీరలే అలవాటు, చీరలే కట్టుకుంటాను. పోలీస్ గారి మైండ్ చాలా ఖాళీగా ఉంది, అందుకే దారి ఇంటావిడ మీదకు మళ్ళిందా? ఇంటావిడ ఎప్పుడూ ఇంటాయన గుండెల్లోనే ఉంటుంది, అది తమరు అర్థం చేసుకోవాలి అని పైకి లేచి సిరి భుజాల మీద చేతులేశాడు అర్జున్. ముద్దుగా ఒక ముద్దు కావాలి అని అడుగుతూ కూడా ఆ బరువులకి వంగిపోతూ, ఏసీపీ సార్ ఏంటి పొద్దు పొద్దున్నే రొమాంటిక్ సింహం అయ్యారు అని అమాయకంగా అంటూనే అర్జున్ మెడ చుట్టూ టవల్ వేసి వాష్రూమ్ వైపు నెట్టింది. ఏసీపీ అయితే ఏంటే?
ఏసీపీలకి పెళ్ళిళ్ళు కావా, పెళ్ళాలు రారా, వాళ్ళతో స్పేస్ వద్దా అని అంటూ అలిగినట్లుగా వాష్రూమ్ డోర్ దడేల్మని వేశాడు అర్జున్. అర్జున్ అలిగాడని అర్థమైన సిరి చిన్నగా నవ్వుకుంటూ మిగిలిన జడ అల్లేసి క్లిప్ పెట్టేసుకొని, అర్జున్ గారు వీపు రుద్దమంటారా? అవసరం లేదు, వెళ్ళి పూజలో స్వల్పాహారాలు చేసుకోపో. అతని రెస్పాన్స్లో అలక క్లియర్గా అర్థమవుతూ ఉంటే పూజనే చేయడానికి వెళ్తున్నా, త్వరగా ఫ్రెష్ అయ్యేసి నార్మల్ డ్రెస్ వేసుకొని రావాలి అంది సిరి. పాపం పిచ్చిది కమాండింగ్గా చెప్పాననుకొని రిక్వెస్ట్ మోడ్లోనే చెప్పి కిందకి వెళ్ళిపోయింది సిరివెన్నెల. మన అమాయకురాలైన అర్జున్ భార్య. కిందకి వెళ్ళేసరికి నిషా కన్నా కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి టీవీలో సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తున్నారు. పాపం పోలీసులకి హాలిడేస్ అంటూ ఉండవు కదా ఎంజాయ్ చేయడానికి, అందుకే కాబోలు వచ్చిన కేసు క్లియర్ అయ్యాక వాళ్ళు ఇలా రిలాక్స్ అవుతారు అని అనుకుంటూ పూజ గదిలోకి వచ్చింది. పూజ పూర్తవగానే ఫాస్ట్గా ఇడ్లీ, సాంబార్, పూరి, ఆలు కూర ప్రిపేర్ చేసుకుంటూ కనకం హెల్ప్ కూడా తీసుకుంటూ అరగంటలో అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దేసింది. అందరూ ఇంకా కాఫీలు తాగలేదని గుర్తొచ్చి కనకంకి సారథికి రెండు కప్పులు ఇచ్చేసి హాల్లో ఉన్న నిషా కన్నాలకు కూడా ఇచ్చేసి అర్జున్ కోసం పైకి వెళ్ళబోయేసరికి కిందకి వస్తూ కనిపించాడు అతనే. అర్జున్ గారు కాఫీ అని అడిగితే వద్దు అని చెప్పి కిందకి దిగి వెళ్ళిపోయి కన్నా పక్కన సెటిల్ అయ్యాడు. అమ్మ అర్జున్ గారు బాగానే అలిగారు, ఆయనలో ఈ యాంగిల్ కూడా ఉందా అనుకుంటూ టిఫిన్ చెదురుగా రండన్నయ్య అని అర్జున్ని చూస్తూ కన్నా అని పిలిచింది. హామా అని అంటూ కన్నా నిషా పైకి లేస్తే అర్జున్ మాత్రం రిమోట్ తీసుకుని ఛానల్స్ మారుస్తూ కూర్చున్నాడు. అందరికీ వడ్డిస్తూ అర్జున్ని చూస్తూనే ఉంది. కానీ అతను మాత్రం కూర్చున్న చోటు నుండి ఇంచు కూడా కదలటం లేదు. వావ్, పూరి, ఇడ్లీ, ఆలూ కర్రీ అని కన్నా చేతులు రుద్దుకుంటూ ఒక పట్టు పట్టాలి అనుకుంటూ కూర్చుంటే మొన్నటి నుండి సరిగ్గా తినని అర్జున్కి పేర్లకే పేగులు అరవడం స్టార్ట్ చేశాయి. అయినా సరే బెట్టుగా ఉన్నాడు. చెల్లెమ్మ ఈ ఇడ్లీ, ఆ కారం పొడి, కాస్త నెయ్యి కూడా ఉంటే ఇంకో నాలుగు ఎక్కువే తింటా అని కన్నా అంటుంటే నేను వెళ్తాను సిరమ్మ అని కనకం లేవబోతే నువ్వు కూర్చో పిన్ని, నేను కిచెన్లోకి వెళ్ళి తీసుకొస్తాను అంటూ చెప్పింది సిరి. ఆ మాటలు తన కోసమే అన్నట్టుగా అర్జున్కి అనిపిస్తూ ఉంటే తను కూడా పైకి లేచి కిచెన్లోకి వెళ్ళబోయాడు. బావా ఏంటి బే అంత రెస్పెక్ట్ ఎందుకులే గాని రా తిందాం. నువ్వు కానీ నువ్వు కూడా రా బావా. అయినా అటెక్కడికి, వాటర్కి రా, ఇక్కడ ఉన్నాయిగా ఎన్ని బాటిళ్ళు కావాలన్నా. నాకు కూల్ వాటరే కావాలి, ఇవి అవే అయితే హాట్ వాటర్ కావాలి ఇందా అంటున్న కన్నా మాటలు అర్జున్ చూపులతో ఆగిపోతే పో బావా పో, నీకు ఏ వాటర్ కావాలంటే అవే తీసుకొని తాగుపో అని చెప్పి నెయ్యి తెచ్చేలోపు ఓ రెండు పూరీలన్నా తిందామనుకున్నాడు కన్నా. ఏంటి అంత ఎక్కువ చేస్తున్నావు? అర్జున్ వాయిస్లోని కమాండ్కి పెద్ద డబ్బాల నుండి చిన్న డబ్బాలో నెయ్యి వంపుతున్న సిరి వెనక్కి తిరిగి చూసింది. మీరు కిచెన్లో ఏంటి అర్జున్ గారు, నువ్వే రమ్మని పిలిచావుగా. నేనా? హా నువ్వే. అయినా నిన్ను అడిగి నీ పర్మిషన్ తీసుకొని ముద్దు పెట్టడానికి నేను నీ బాయ్ ఫ్రెండ్ని కాదు హస్బెండ్ని అంటూ సిరికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆమె పెదవుల్ని అందుకున్నాడు అర్జున్ రెండు చేతులతో నడుమును మీటుతూ.
ఐదు నిమిషాల తర్వాత వదిలి అఫ్కోర్స్ బాయ్ ఫ్రెండ్ అయ్యున్నా కూడా పర్మిషన్ అడగనులే అంటూ ఆమె నుదుటికి డాష్ ఇచ్చి లుకింగ్ ప్రెట్టీ అంటూ నుదుటను ముద్దాడి విజిల్ వేసుకుంటూ మరీ పోయి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. సిరికి ఏం జరిగిందో అయోమయంలో ఉంటే నిమిషం తర్వాత అన్నీ అర్థమయ్యి సిగ్గును దాచుకుంటూ బయటకు వచ్చింది. బావా అన్యాయం రా ఇది. అక్కడ హాట్ బాక్స్లో ఇంకా ఇడ్లీలు ఉన్నాయి పెట్టుకో, న్యాయం జరుగుతుంది. ఊహు ఎహే ఆ తిండిగోల కాదు. ఫుల్ మీల్స్కి అలో ఉన్న నువ్వు బ్రెడ్కి గతి లేని మా ముందే బిర్యానీ తినడం ఏం బాలేదు. What do you mean? Nisha, వాడికి ఏమైనా పిచ్చికుక్క కరిచిందా అని అడిగాడు. ఏమో అన్నయ్య, నాకు కూడా అదే అనిపిస్తోంది అంది నిషా ప్లేట్ పట్టుకొని అర్జున్ పక్కకెళ్ళి కూర్చొని తింటూ. మెల్లిగా అతని బుగ్గకి అంటుకున్న కుంకుమని తుడిచి నేను అంది ఇది అని అన్నాడు కన్నా. కథ కొనసాగుతుంది. సలీం విషయంలో అర్జున్ చేసిన పని మీకెలా అనిపించింది? ఆడపిల్లల్ని అలా హింసించే వాళ్ళకి ఈ శిక్షే కరెక్టేమో? మీరేమంటారు ఫ్రెండ్స్? తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.